కదిలింది కైలాసశిఖరం అదిరింది పరమేశ సదనం. కదిలింది కైలాసశిఖరం అదిరింది పరమేశు సదనం. శ్రీ గౌరీ శంకరుల పదనర్తనం సాగింది సాగింది శివతాండవం. శ్రీ గౌరీ శంకరుల పదనర్తనం సాగింది సాగింది శివతాండవం. శంభో శివశంకర శంభో శివశంకర శంభో శివశంకర శంభో శివశంకర. కదిలింది కైలాసశిఖరం అదిరింది పరమేశ సదనం. గణపతి గల్లంటూ తాళమేయగా షణ్ముఖుడు ఇంపుగా వేణువూదగా. గణపతి గల్లంటూ తాళమేయగా షణ్ముఖుడు ఇంపుగా వేణువూదగా. సరిగమా స్వరములను వాణి పలకగా ఆ బ్రహ్మ ఈశ్వరుని కీర్తి చేయగా. సరిగమా స్వరములను వాణి పలకగా ఆ బ్రహ్మ ఈశ్వరుని కీర్తి చేయగా. lakshmi దంపతులు గౌరీ శంకరుల దివ్య కేళినే చూడగా. lakshmi దంపతులు గౌరీ శంకరుల దివ్య కేళినే చూడగా. సంగసముగా వివిధ రీతుల విజయ గీతిగా పలకగా. గళమున శేషుడు తన్మయమవ్వగా. సంగసమ్ముగా వివిధ రీతుల విజయ గీతిగా పలుకగా. గళమున శేషుడు తన్మయమవ్వగా. శిరసున గంగా అడుగులు కలవగా. శిరసున గంగా అడుగులు కలవగా. కదిలింది కైలాసశిఖరం అదిరింది పరమేశు సదనం. కదిలింది కైలాసశిఖరం అదిరింది పరమేశు సదనం. పెళపెళ పిడుగులు భువిలో కురవగా.
డమడమ శబ్దమే పిక్కటిల్లగా, పెళపెళ పిడుగులు భువిలో కురవగా, డమడమ శబ్దమే పిక్కటిల్లగా, ప్రమథులే ఈశుని శరణు వేడగా, ప్రణవనాదమే వెళ్ళి విరయగా, ప్రమథులే ఈశుని శరణు వేడుగా, ప్రణవనాదమే వెళ్ళి విరయగా, కదిలింది కైలాసశిఖరం అదిరింది పరమేశ సదనం. కదిలింది కైలాసశిఖరం అదిరింది పరమేశు సదనం. అరహర శివయంటూ సురులు పలకగా, అసురులు భీతిగా జలధరించగా, అరహర శివయంటూ సురులు పలకగా, అసురులు భీతిగా జలధరించగా, పశుపతి శివమై అడుగులేయగా, శ్రీగౌరి జతకూడి నాట్యమాడగా, పశుపతి శివమెత్తే అడుగులేయగా, శ్రీగౌరి జతకూడి నాట్యమాడగా, అఖిల జగములే ఆది భీక్షుని దివ్య తాండవం తిలకించి, అఖిల జగములే ఆది భీక్షుని దివ్య తాండవం తిలకించి, సర్వదేవతలు భక్తి మీరగా పూల జల్లులే కురిపించే ఆనందముతో అశ్రిత జనమే. సర్వదేవతలు భక్తి మీరగా పూల జల్లులే కురిపించే ఆనందముతో ఆశ్రిత జనమే ఆనందాశ్రుల పరవశమందగా. కదిలింది కైలాసశిఖరం అదిరింది పరమేశు సదనం. కదిలింది కైలాసశిఖరం అదిరింది పరమేశ సదనం. శ్రీ గౌరీ శంకరుల పదనర్తనం సాగింది సాగింది శివతాండవం. శంభో Shiva శంకర శంభో Shiva శంకర శంభో Shiva శంకర శంభో Shiva శంకర. కదిలింది కైలాసశిఖరం అదిరింది పరమేశ సదనం. కదిలింది కైలాసశిఖరం అదిరింది పరమేశ సదనం. ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.
మా అమ్మ పాడిన ఈ పాట నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ.